అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలి అంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
నానబెట్టిన పెసలను తింటే రాత్రిపూట నీటిలో పెసలను నానబెట్టి వాటిని మరుసటి రోజు ఉదయం ఖాళీ కడుపుతో తినాలి. ఇలా తింటే కొలెస్ట్రాల్కు అద్భుతంగా పనిచేస్తాయి. శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలు ఎంత ఉన్నా సరే తగ్గిపోతాయి. అలాగే అధిక బరువు తగ్గుతారు. పెసలు గుండెను సంరక్షించడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. వీటిని రోజు తింటే హార్ట్ అటాక్ రాకుండా అడ్డుకోవచ్చు. పెసలను తినడం వల్ల ముఖంలో కాంతి పెరుగుతుంది. వృద్ధాప్య ఛాయలు సైతం తగ్గుతాయి.
ఇప్పుడు చూసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.